శేషు గారు నమస్తే అండి. మరి టీడీపీ తరపున మీరు jayaho bc అని సభలు నిర్వహిస్తూ ఉన్నారు. ఒకవైపు బీసీలని పెద్ద ఎత్తున వాడుకుని వదిలేసిన పార్టీ టీడీపీ అని చెప్పి వైసీపీ నాయకులందరూ ఆరోపణలు చేస్తున్నారు. ఒక బీసీ నేతగా ఏ విధంగా చూస్తారు దీన్ని?
నిజమే సార్, టీడీపీ చాలా దుర్మార్గం సార్, విపరీతంగా వాడేసుకుంది సార్. ఎలా వాడేసుకుందంటే ఓ సామాన్యమైనటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి ఒక మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి ఎర్రనాయుడు గారిని తీసుకొచ్చి కేంద్ర మంత్రిని చేసేసింది సార్. కేంద్ర మంత్రి అంటే మళ్ళీ 34 మంది ఎంపీలు ఉన్నటువంటి దీంట్లో ఒకే బీసీని ఒకే కేంద్ర మంత్రి పదవినిచ్చి కేంద్ర స్థాయిలో అంటే భారతదేశ స్థాయిలో బీసీని వాడేసుకుంది సార్ తెలుగుదేశం. ఐక్యరాజ్య సమితి లాంటి దానికి ఒక రిప్రజెంటేషన్ ఇండియా తరపు నుంచి పంపించాలంటే తెలుగుదేశం నుంచి కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి ఎర్రనాయుడు గారిని, బీసీ వ్యక్తిని ఐక్యరాజ్య ప్రపంచ దేశాలకి ఉన్నటువంటి ఐక్యరాజ్య సమితిలో మాట్లాడించింది సార్. ఎంత దుర్మార్గం తెలుగుదేశం తప్ప ఇంకెవరు కాదు సార్ చేయగలరు. వైసీపీ సార్ చెప్పింది సార్, ఎంత బాగా చెప్పిందంటే ఈ రోజున బీసీల్ని దారుణాతి దారుణంగా మోసం చేసి నయవంచన చేసి అత్యంత దారుణంగా వాడుకుని మోసం చేసిన పార్టీ వైసీపీ సార్. అది కూడా చెప్తాను సార్. ఎట్లా అంటే తెల్లారులైతే నా ఎస్సీ, నా బీసీ, నా మైనార్టీ అని చెప్పేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున ట్రాన్స్ఫర్స్ ఇస్తున్నారు సార్ ఎమ్మెల్యేలకి, మంత్రులకి. ఎవరన్నా ఒక రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేని ట్రాన్స్ఫర్ చేశారు సార్? అందరూ బీసీలు ఎస్సీలే కదా సార్. మరి వాళ్ళు ఎలా సార్ మాట్లాడతారు? మొన్నే సాధికార సామాజిక యాత్ర అని ఏదో బస్సు యాత్ర అని పెట్టారు, అది తుస్సి యాత్ర అయింది. జనాలందరూ రాని పరిస్థితి ఉంది. 10 మంది మంత్రులు ఇచ్చామన్నారు, 56 కార్పొరేషన్ ఇచ్చామన్నారు. వెరీ గుడ్, మేము కూడా చప్పట్లు కొడుతున్నాం. కానీ నిధులై, విధులై, అధికారాలై, ఈ అధికారాలు లేకుండా, నిధులు లేకుండా, విధులు లేకుండా, కనీసం కూర్చునేదానికి కుర్చీ కూడా లేకుండా మీరు పదవులు ఇచ్చి ఏం ఉపయోగం సార్? ఎంత దుర్మార్గం అంటే తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు 20% బీసీలకు రిజర్వేషన్ కేటాయిస్తే స్థానిక సంస్థలో చంద్రబాబు నాయుడు గారు దాన్ని 34% తీసుకెళ్తే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత 24% తగ్గించేసి 16,800 పోస్టులు అంటే ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా, మున్సిపల్ చైర్మన్లుగా, వార్డు మెంబర్లుగా, సర్పంచులుగా ఇలాంటి పదవులు వచ్చేటువంటి అవకాశాలన్నింటినీ కూడా కాలరాసేసి 16,800 పోస్టుల్ని నాశనం చేసేసింది సార్. బీసీలకు రాకుండా రాజ్యాధికారానికి అడుగులేసేటువంటి బీసీలని అణగదొక్కింది సార్. అదే కాదు, ఎవరైతే బలహీన వర్గాలు ఉన్నారో ఉన్నత విద్యలు చదువుకోవడానికి అవకాశం లేకుండా జీవో నెంబర్ 77 ఇచ్చి మీరు చదువుకోవడానికి అవకాశం లేదు, మీరు పేడలు పిసుకోండి, మట్టు పనులు చేసుకోండి, టాపీ పనులు చేసుకోండి, కళ్ళు గీసుకోండి, గొర్రెలు కాసుకోండి అని చెప్పని మా బీసీ పిల్లలు చదువు లేకుండా చేసినటువంటి గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి సార్. ఎవరు సార్ బీసీలను వాడుకున్నది? ఎవరు సార్ వదిలేసింది? ఎవరు సార్ పైకి లేపింది? తెలుగుదేశం పార్టీ ఈ రోజున సామాన్యమైనటువంటి వ్యక్తుల్ని, పెళ్లి కాకుండా ఉన్నటువంటి వాళ్ళు కూడా ఎమ్మెల్యేలు చేసింది, మంత్రులు చేసింది, ఎంపీలు చేసింది. ఈ రోజు కూడా ఎక్కడెక్కడెక్కడెక్కడెక్కడెక్కడ ఉన్నారని వెతుకు పట్టుకుని అవకాశాలు ఇచ్చి ప్రోత్సహిస్తుంది తెలుగుదేశం పార్టీ సార్. అలాంటిది 74,000 కోట్ల సప్లా నిధుల్ని పక్కదారి వైసీపీ ప్రభుత్వం పక్కదారి పట్టిస్తే 34,000 కోట్ల రూపాయల సప్లైన్ తోటి బీసీల కోసం ఆదరణ పథకాలు పెట్టడం కానీ, కార్పొరేషన్ రుణాలు ఇవ్వటం కానీ, వాళ్ళు సామాజికంగా ఆర్థికంగా ముందడుగేయడానికి అనేకమైనటువంటి చర్యలు తీసుకుంది సార్. అదేవిధంగా ఈ రోజున వాళ్ళ అధికారంలో ఉన్నారు. జనగణన కేంద్ర ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. పంజాబ్ రాష్ట్రాన్ని లాంటి రాష్ట్రాలు, బీహార్ లాంటి రాష్ట్రాలు చేస్తూ ఉంటే ఇక్కడ ఏంటి సార్ చేస్తూ ఉన్నారు? కనీసం దానికోసం ఏమైనా చేస్తూ ఉన్నారో? ఇలాగ ఇంత ఇంత అడుగడుగున అన్యాయాలు చేస్తూ దుర్మార్గాలు చేస్తూ అణగదొక్కుతా ఉంటే తెలుగుదేశం పార్టీ ఈరోజు సూపర్ 6లో బీసీల కోసం బీసీ రక్షణ చట్టం పెట్టి బీసీలకి రక్షణ కవచాన్ని ఇస్తున్నటువంటి నేపథ్యం తెలుగుదేశం పార్టీలో ఉంటే, ఈ రోజున మా అక్కను ఏడిపించొద్దు అని చెప్పిన పాపానికి కేవలం 10వ తరగతి చదువుతున్నటువంటి 14 ఏళ్ల అమర్నాథ్ గౌడ్ అనేటువంటి పిల్లోడిని నోట్లో గొడవలు గుక్కి కాళ్ళు చేతులు కట్టేసి పెట్రోల్ పోసి సజీవ దహనం చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కాదా? వాళ్ళ కొమ్ముగాస్తున్నటువంటి నేత జగన్మోహన్ రెడ్డి కాదా? ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజలందరికీ అర్థమైంది ఎవరు బీసీల కోసం పనిచేస్తూ ఉన్నారో, ఎవరు బీసీలు తొక్కడం కోసం పనిచేస్తా ఉన్నారో అర్థం ఉంది. రానున్న రోజుల్లో తెలుగుదేశం పార్టీ వెంటే బీసీలు, బీసీలు వెంటే తెలుగుదేశం ఉంటుందని ఈ సందర్భంగా మీకు సవినయంగా మనం చేస్తూ ఉన్నాం.
సార్, ముఖ్యంగా ఈరోజు 175 నియోజకవర్గాల్లో కొన్ని నియోజకవర్గాలకు సంబంధించి వైఎస్ఆర్సీ పార్టీకి సంబంధించిన కొంతమంది నాయకుల్ని, సమన్వయ కార్యకర్తలు, ఇన్ఛార్జీలు మారుస్తూ కొన్ని నిర్ణయాలు తీసుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇందులో భాగంగా బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, మైనారిటీలకి పెద్ద ఎత్తున అవకాశాలు కల్పిస్తూ ఉన్నాం, మహిళలకి రిజర్వేషన్లు పెంచుతూ ఉన్నాం, రాజకీయ పరంగా వాళ్ళని ప్రోత్సహిస్తూ ఉన్నాం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ నాయకులు పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ ఉన్నారు. దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
ఇప్పుడు నేనేమంటానంటే, మీరు నిజంగా వాళ్ళని ప్రోత్సహించాలి అని అనుకుంటే వారు ఎమ్మెల్యేలుగా ఉన్నప్పుడు, మంత్రులుగా ఉన్నప్పుడు నువ్వు రోజు పేపర్లో టీవీల్లో యాడ్లు వేస్తున్నావు. కనీసం ఒక బీసీ మంత్రి ఫోటో అన్న ఎక్కడైనా పడుతుందా? కనీసం ఒక ఫోటో అన్న వేయగలుగుతున్నారా? నువ్వు మొత్తం ఊరంతా ఫ్లెక్సీలు కడుతున్నావు, ఎక్కడన్నా బీసీ మంత్రి ఫోటో కనపడుతుందా ఫ్లెక్సీల్లో? ఎవరు అణగదొక్కుతా ఉన్నారు అంటే వీళ్ళని ఇక్కడ ఓడిపోతావు అని చెప్పని సీట్ని ఇంకో దగ్గర పంపిస్తున్నావు. అదే మీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు మాత్రం నువ్వు ఓడు గెలు, నువ్వు మార్చట్లేదు కదా. మరి దీన్ని ఎలా చూడాలి? ఏం అవకాశాలు ఇవ్వటం అంటే ఏంటి? ఓడిపోయే ప్లేస్లో తీసుకెళ్ళి వాళ్ళని తీసుకొచ్చి బలిపశువులు చేయటమా? ఇదా చేసేది? నిజంగా అంత చిత్తశుద్ధి ఉంటే, బీసీల మీద అంత ప్రేమ ఉంటే, నీ తండ్రి రాజశేఖర రెడ్డి గారు మొదలుకొని బీసీలకి అక్కడ అవకాశాలు వచ్చిన అణగదొక్కినటువంటి పరిస్థితిలో నువ్వు పులివెందుల నుంచి బయటకు వచ్చి ఇంకెక్కడో పోటీ చేసి ఓ బీసీని తీసుకొచ్చి అక్కడ పోటీ చేయించి గెలిపించి అసెంబ్లీకి తీసుకురా. ఎస్, మేము అప్పుడు ఒప్పుకుంటాం. గెలిచే సీట్లు ఇప్పుడు పెద్దిరెడ్డి లాంటి వాళ్ళు ఉన్నారు, ఏ మేమంతా నియంత్రణ అంటున్నారు, అలాంటి వాళ్ళని ఖాళీ చేయించి అక్కడ బీసీలు పెట్టి గెలిపించండి, ఒప్పుకుంటాం. ఈ చెయ్యం మనం. ఈ చేస్తే మరి బీసీలు అందరూ కూడా ఎదరికొచ్చేస్తారు. చెప్తున్నాను కదా, చదువుకునేదానికి కూడా అవకాశం లేకుండా అనగదొక్కినటువంటి వ్యక్తి, దారుణమైనటువంటి వ్యక్తి, ఇతను బీసీలను ఏం ఉద్ధరిస్తాడనేది అందరికీ తెలుస్తూ ఉంది, చూస్తూ ఉన్నారు. 4.5 సంవత్సరాలుగా పడతా ఉన్నారు, ఇక పడేదానికి సిద్ధంగా లేరు.
ప్రస్తుత రాష్ట్రంలో adudam andhra అనే కార్యక్రమాన్ని చాలా అట్టహాసంగా ప్రభుత్వం నిర్వహిస్తూ ఉంది. ఈ కార్యక్రమంపై మీ అభిప్రాయం ఏంటన్నా?
అట్టహాసంగానే మీరు అంటున్నారు కానీ అక్కడ అంతా హాస్యాస్పదంగానే ఉంది, కానీ అట్టహాసంగా అయితే ఎక్కడా లేదు.
ఆడుదాం ఆంధ్ర కాదు, ఇప్పుడు దాకా ఆంధ్రులతో మనం ఆడాం కదా, ఇక నుంచి ఆంధ్రులు మనతో ఆడతారనేటువంటి కార్యక్రమంలో జనం కూడా సిద్ధంగా ఉన్నారు. ఆడుదాం ఆంధ్ర కాదు, ఆడుతున్నాం ఆంధ్ర. వీళ్ళందరూ ఆంధ్రులతో ఆడుతున్నారు. టైం వచ్చినప్పుడు ఎలక్షన్ టైంలో ఆంధ్రులు అందరూ కలిపి వీళ్ళతో ఆడతారు. ఎలాంటి ఆట ఆడతారంటే ఇక కనుచూపు మేరలో ఇంకో 10-20 ఏళ్ళ తర్వాత కూడా ఈ పార్టీ అధికారంలో ఉండేదానికి లేదు. దానితో వీళ్ళు రంకుమొగుడిగా చెల్లు వస్తా ఉన్నట్టుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి. ఈ తెలుగుదేశంలోనికి రాని వాళ్ళు, అంటే మొదటి నుంచి యాంటీ తెలుగుదేశం పెరిగిన వాళ్ళు, విధి లేక ఎవరైతే వైసీపీకి వెళ్ళారో మళ్ళీ వాళ్ళందరూ కాంగ్రెస్కి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి అతను ఉన్నటువంటి ఆ నలుగురు సామంతరాజులు మాత్రమే బోటు ప్రయాణంలో, చిల్లుబడిన బోటు ప్రయాణంలో ప్రయాణం జరుగుతూ ఉంటుంది. అది మునిగిపోవటం ఖాయం, తజ్జం తజ్జం.
అంటే ముఖ్యంగా ఈ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా నాసిరకం బ్యాట్లు ఇస్తున్నారని చెప్పి అవి విరిగిపోయి వీళ్ళే విరగ్గొట్టి టీడీపీ వాళ్ళు ప్రచారం చేస్తున్నారని చెప్పి పెద్ద ఎత్తున ఆరోపణలు కూడా చేస్తూ ఉన్నారు.
అన్న నాసిరకం బ్యాట్లు కాదన్న, అసలు ఏమి ఇస్తున్నారన్న ఒకటి ఆలోచించండి. 15 ఏళ్ళు దాటిన వాళ్ళే రిజిస్ట్రేషన్ అన్నారు. యాక్చువల్గా ఏంటి, 10th class intermediate చదివి ఎవరైతే 9th class వీళ్ళు ఉన్నారో పిల్లలు బ్రహ్మాండంగా ఆడుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. వీళ్ళు జోనల్ లెవెల్లోనూ, తర్వాత కాలేజీట్ లెవెల్లోనూ, యూనివర్సిటీ లెవెల్లోనూ, స్టేట్ లెవెల్లోనూ ఆడేటువంటి అవకాశాలు ఉంటాయి. ప్రతి హై స్కూల్లో కూడా జోనల్ లెవెల్లో 10th class 9th class పిల్లలందరూ కూడా ఆడేటువంటి ఆటలు. వీళ్ళకి మాత్రం రిజిస్ట్రేషన్లు ఉండవు. ఎందుకు? వీళ్ళకి ఓటు ఉండదు కాబట్టి. 15 ఏళ్ళు దాటిన వాళ్ళకి మాత్రమే వీళ్ళకి అవకాశం ఇస్తారు. ఎందుకు? వాళ్ళకి ఓటు ఉంటుంది కాబట్టి వీడికి మళ్ళీ ఇంకోసారి ఓటు వేయాలనేటువంటి అవకాశం ఉంటుంది, ఆలోచన ఉంది కాబట్టి. నిజంగా నువ్వు ఆడించాలనుకుంటే ఎవరు ముందు ఆడాలా, ఎవరికి అవకాశం ఇవ్వాలా? 9th 10th పిల్లల దగ్గర నుంచి కదా నువ్వు మొదలు పెట్టాలి. కానీ 15 ఏళ్ళు దాటిన తర్వాత అంటే దాని అర్థం ఏంటి? ఓటు రాజకీయం చేస్తున్నానే కదా. 4 సంవత్సరాల 7 నెలల తర్వాత ఇప్పుడు గుర్తొచ్చింది అయ్యగారి స్పోర్ట్స్. మరి ఎన్నాళ్ళు నువ్వు తాడేపల్లి పబ్జీ కొంపలో కూర్చొని పబ్జీ ఆడుకున్నప్పుడు మనం స్పోర్ట్స్ అన్ని కూడా కండక్ట్ చేయాలనే ఆలోచన రాలేదా? ఇవన్నీ ఏంటంటే ఓడిపోవటానికి సిద్ధంగా ఉన్న తర్వాత ఏదో ఒకటి చేసి మీద మభ్య పెట్టి మాయ చేసో ఓట్లు వేయించుకుందాం మళ్ళీ గెలుద్దాం అనేటువంటి ఆలోచనలో ఉన్నాడు. కనీసం 20 సీట్లు కూడా వచ్చేటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీకి లేనటువంటి పరిస్థితి ఉంది.
అంటే ఇండియన్ క్రికెటర్, మాజీ క్రికెటర్ ambati rayudu గారు కూడా దీని మీద స్పందించడం జరిగింది. పెద్ద ఎత్తున షాట్లు ఆడుతూ ఉంటే బ్యాట్లు ఇరిగిపోతాయి, ఇవి నాసిరకం బ్యాట్లు కాదు, మంచి బ్యాట్లే పంపిణీ చేశారనే విధంగా కూడా ఆయన కామెంట్ చేస్తూ ఉన్నాడు.
అసలు ఆయన కామెంటు, ఆయన చాలా అర్హుడు దీనికి. ఎందుకంటే ఆడు ప్రెస్టేషన్ తోటి ఎప్పుడో సచిన్ కన్నా ముందు 16 ఏళ్ళ వయసులో రికార్డులని, అద్భుతమైనటువంటి ఆటగాడని, ఇదని అదని ఎప్పుడో మా చిన్నప్పుడు, అంటే మేము చిన్నప్పుడు అంటే కాంటెంపరీ ఏజ్లో చదువుకు ఇంకా రాయుడు వస్తాడు, ఇంకా రాయుడు వస్తాడు, ఇంకా రాయుడు వస్తాడు అనేవారు. వీడు ప్రెస్టేషన్ తోటి కనీసం వరల్డ్ క్లాస్ క్రికెట్లో ఆయన ఒక్క మ్యాచ్ ఆడినటువంటి దాఖలాలు లేవు. వీడు వచ్చి ఇక్కడ ముచ్చట్లు చెప్తుంటే జనాలు వింటారా? ఏదో అతను ఏదో ఎమ్మెల్యేకో ఎంపీ కోసం ఏదో ప్రయత్నం చేస్తున్నాడు కాబట్టి ఏదో నడుస్తుంది, అతను ఏదో అతను బాధపడుతున్నాడు. సరే, ఓడిపోయే నావలో వెళ్తాను కూర్చుంటానంటే మనం ఏం చేయగలం? కూర్చోనే ఉండే మునగనే ఉండే, ఆయన పని ఆయన చేసుకుంటాడు.